Breaking news, రాష్ట్ర వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచి బంద్. మరి ఏంటి ఆ బంద్ అనే వివరాలు అయితే పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని షేర్ చేయండి. నా పేరు అవినాష్ అండ్ మీరు చూస్తున్నారు AVS Anveshan YouTube channel. అయితే ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇప్పటికే కాలేజీలు కూడా బంద్ అని అయితే మనం గతంలో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. దానిపైన కొంతమంది అయితే స్పందించారు. నిజంగా అంటే ఖచ్చితంగా మరి ఆ యొక్క ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్లు అనేది పెండింగ్లో ఉన్నాయో దాన్ని కనుక తీర్చకపోతే ఖచ్చితంగా కాలేజీలు అయితే బంద్ కావడం అనేది ఖాయంగా అయితే ప్రభుత్వం నుంచి మనకి మరి తాజాగా ఈ యొక్క సంస్థల నుంచి అయితే అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక ఇవాళ అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అంటూ మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ అర్ధరాత్రి నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిచిపోతున్నాయి. మరి ఈ మేరకు తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఇక చూసినట్లయితే కనుక మూడు వందల ఇరవై మూడు ఆసుపత్రులకు వెయ్యి నాలుగు వందల కోట్ల బకాయిలు అయితే రావాల్సి ఉండగా మరి ఇప్పటికొచ్చి కూడా అది పెండింగ్లో అయితే ఉండిపోయిందని కూడా చెప్పుకొచ్చారు. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన కూడా రాకపోవడంతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నామంది. ఇక మరోవైపు ఇటీవల నుంచి ఇటీవల ఇచ్చిన హామీ మేరకు వంద కోట్ల రూపాయలు విడుదల చేశామని వైద్య వర్గాలు అయితే తెలిపాయి. మరి ఏదేమైనా సరే ఈ యొక్క పెండింగ్ ఉండిపోవడం చేత మరి అర్ధరాత్రి నుంచి అయితే ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అయితే బంద్ అని ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగింది. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి, లైక్ చేయండి.